ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. త్వరలో ఉపాధ్యాయులకు PRC అంటూ ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి వ్యాఖ్యానించినట్టు న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా ఉన్నారని, త్వరలోనే పీఆర్సీని సాధించబోతున్నామని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి తెలిపారు. శుక్రవారం వర్గల్ మండల్ గౌరారంలో ఫంక్షన్ హాల్లో పిఐటి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి షేర్పల్లి హెచ్ఎం రమాదేవి ఉద్యోగ విరమణ సభకి హాజరై ఈ విధంగా వారు మాట్లాడడం జరిగింది. సో నిజంగా PRC ఇచ్చే పరిస్థితి ఉందా లేదా అనేది ఉద్యోగులందరికీ, ఉపాధ్యాయులందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పటికే ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఈ జూలైలో మరొక డిఏ కనుక ప్రకటించినట్లయితే కేంద్ర ప్రభుత్వం ఆరు డిఏలు పెండింగ్లో ఉంటాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు డిఏలే ఇచ్చే పరిస్థితి లేదు, ఇంకా PRC ఇస్తాం ఇస్తారు అని వ్యాఖ్య వినడానికి చాలా బాధగా ఉంది, సిగ్గుగా ఉంది. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.